RR6NEWS కు స్వాగతం. మనుబోలు మండలం కొమ్మలపూడి గ్రామంలో ఏఎంసీ చైర్మన్ గాలి రామకృష్ణారెడ్డి చేతుల మీదుగా యూరియా పంపిణీ కార్యక్రమాన్ని శుక్రవారం చేపట్టారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ మాట్లాడుతూ యూరియాకు ఎలాంటి కొరత లేదని, వైకాపా విమర్శలు రైతులు పట్టించుకోవద్దని అన్నారు. ప్రతి గ్రామంలో ఎకరాకు 3 పూసల లెక్కన యూరియా పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. ఏడికి శివనాయక్ మాట్లాడుతూ యూరియాకు ఎలాంటి కొరత లేదని, రైతులు అపోహ పడవద్దని అన్నారు. అదేవిధంగా ఎక్కువ మోతాదులో వాడితే పొలం పాడై చీడ పీడలకు గురవుతుందని సూచించారు. నెల్లూరు జిల్లాకు దాదాపు 94,000 మెట్రిక్ టన్నుల యూరియా మంజూరై ఉందని అన్నారు. రైతులకు సరిపడా యూరియా వస్తది, ఎవరు అధైర్య పడవద్దని వలస ఇచ్చారు. అదేవిధంగా మోతాదులో యూరియా వాడుకోవాలని సూచించారు. ప్రతి వారం ఒక్కో బస్తా యూరియా రైతులకు అందజేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మొన్నెమాల భాస్కర్ రెడ్డి, ఆదిరెడ్డి, ఉమామహేశ్వర్ రెడ్డి, ఎంపీటీసీ గుండాల శిరీష, మాజీ ఎంపీటీసీ పెంచలయ్య, రమేష్, మస్తాన్ నాయుడు, సానే వెంకటరమణయ్య, హరిబాబు యాదవ్ తదితరులు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
లేదు మరి ఎందుకో రైతులు అయితే ఏదో యూరియా రాదు అని ఒక అపోహ అయితే ఉంది, కానీ ఆ అపోహ మాత్రం అవసరం లేదు. మనం ఈరోజు ముందుగానే నార్లు పోసి ముందుగానే మనం యూరియా తెచ్చి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. అందువల్ల మనకి మన జిల్లాకి దాదాపుగా 94,000 మెట్రిక్ టన్నులు మన జిల్లాకి అలాట్మెంట్ ఉంది. కాబట్టి మనకేం ఇబ్బంది ఏం లేదు, యూరియా అయితే మనకి సరిపడా వస్తుంది. కాకపోతే ఏంటంటే సైంటిస్టుల మోతాదు ప్రకారము ఎకరాకి 3 బస్తాలు అయితే సరిపోద్ది అనే ఒక సూచనతో రైతులకి ఇట్లాగ అలవాటు చేద్దాం. ఎందుకంటే అధిక యూరియా వేయటం వల్ల రైతుకు నష్టం జరుగుతుంది. అదే రకంగా ఎక్కువ యూరియా వేయటం వల్ల మా పొలం పాడైపోతుంది, చీడపీడలు ఎక్కువగా వస్తాయి. తర్వాత అవి తినటం వల్ల మనకు కూడా ఆరోగ్య పరిస్థితులు, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. కాబట్టి యూరియాని రైతులు మోతాదుకు మించి వేయొద్దని మాత్రమే మేము చెప్తున్నాం, కానీ యూరియా వేయొద్దని చెప్పట్లేదు. అందువల్ల రైతులకి యూరియా అయితే సరిపడా వస్తుంది, రైతులు ఎవరు ఆధారపడొద్దని చెప్పి తెలియజేస్తూ మీకందరికీ కూడా ప్రతి గ్రామానికి కూడా వస్తుంది. అంటే మనం మొదటి విడతగా పెట్టుకుంటూ వస్తున్నాం. అంటే ఒక వచ్చే లోడుని ఒక మండలానికి, మండలాల్లో కూడా కొన్ని గ్రామాలకి అట్లాగా మనం డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటూ వస్తున్నాం. మిగతా గ్రామాల్లో కూడా అన్ని గ్రామాలకి సరిపడా యూరియా అయితే వస్తుంది. కాబట్టి రైతులందరూ కూడా గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
చెప్పేవాళ్ళు యూరియా లేదు, యూరియా లేదు, యూరియా లేదు, యూరియా లేదని. యూరియాకైతే ఎట్టి పరిస్థితుల్లో డిమాండ్ అయితే కాదు. 3 బస్తాలని చెప్పారు కదా, 3 కాదు, మీకు 4-5 బస్తాల వరకు ఖచ్చితంగా ఇచ్చేదే బాధ్యత మాది, మా లీడర్లది మాది. తర్వాత పాపం ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా బాగా కష్టపడుతున్నారు. వాళ్ళు ఎప్పటికప్పుడు కార్డులు కానీ, యూరియా డిస్ట్రిబ్యూషన్ కానీ, యూరియా అన్లోడ్ చేసుకోవడం కానీ, యూరియాని అన్లోడ్ చేసుకునేటప్పుడు రాత్రి లేడీస్ అయినా కూడా 10, 11, 12 కూడా అవుతుంది. అయినా వాళ్ళు వదలకుండా మాకెందుకని అనుకోకుండా యూరియా దించుకొని మరుసటి రోజు ఉదయాన్నే మళ్ళీ 7 గంటలకు వచ్చి యూరియా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో నార్లు పోయక ముందే యూరియా ఇస్తున్నారంటే అదొక రికార్డు. ఈరోజు యూరియా అయితే డిమాండ్ లేదు, ఖచ్చితంగా యూరియా అయితే మా అందరి బాధ్యత. ఎవరికి ఒక్క బస్తా కూడా తక్కువ ఇస్తాం, ఎవరు మాటలు నమ్మొద్దని మీ అందరికీ మనం చేసుకుంటున్నాం.
ఇచ్చి తర్వాత వారం రోజులు గడువు ఇచ్చి మళ్ళా ఒక బస్తా, తర్వాత మళ్ళా ఒక బస్తా, అంటే వారం వారం గ్యాప్లో 3 బస్తాలు. తర్వాత మన ఎమ్మెల్యే గారు అది మనకి రైతులకి ఇబ్బంది లేకుండా, తర్వాత శివాయిలు ఎవరన్నా ఉన్నా, అంటే శివాయిలు అంటే కొంతమంది పట్టా పుస్తకాలు లేకుండా ఉన్నా వాళ్ళకు కూడా క్రాప్ వరి సాగు చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇస్తారు. ఈ రొయ్యలగుంట్లకి శనగ వాటికి కూడా ఆ మోతాదు ప్రకారం ఇస్తారు. మీరేంటంటే దాన్ని వాళ్ళ ఆఫీసర్లకు కూడా కోఆపరేషన్ చేసి వాళ్ళని ఒత్తిడి చేయకుండా మీకేం ఇబ్బంది లేదు, మార్కెట్ వాళ్ళు బోల్డ్ అంతా మనకి నెల్లూరు జిల్లాలో స్టాక్ ఉంది, అందరికీ ఇస్తాము, ప్రాబ్లం రాదు అని చెప్పని గంటాగబద్ధంగా చెప్తా ఉన్నారు. దాన్ని మనసులో పెట్టుకొని మీరు ఓపికగా ఆఫీసర్ని ఉపయోగించుకోవాలని చెప్పని మనం చేసుకుంటున్నారు.